హే గైస్, ఈరోజు నేను భారతదేశంలో ఉన్న జంతర్ మంతర్ అనే ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాను. ఇప్పుడు జంతర్ మంతర్ అంటే ఏంటి? ఇది ఒక పురాతన దేవాలయమా? కాదు. జంతర్ మంతర్ అనేది దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఖగోళ పరిశీలన కేంద్రం. దీని ప్రత్యేకత రెండింతలుగా ఉంది. ఒకటి, చాలా ఖగోళ పరికరాలు పెద్దవిగా అంటే చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈ సాధనాల లోపల నడిచి మీ క్యాల్కులేషన్స్ను మీరు చేసుకోవచ్చు. రెండవది ఏంటంటే, ఈ సాధనాలను ప్రాచీన భారతీయ ఖగోళ శాస్త్రం ఆధారంగా రూపొందించారు. జంతర్ మంతర్లో నిర్మించిన మొట్టమొదటి పరికరం ఈ పరికరమే. ఇది ఏంటని మీరు నాకు చెప్పగలరా? మీరు గమనిస్తే ఇక్కడ అసలు ఏమీ లేదు. ఇది కేవలం ఒక ర్యాంప్ మాత్రమే. ఒక యాంగిల్లో ఆకాశాన్ని చూపుతుంది. ఏంటిది? ఈ మర్మమైన పరికరాన్ని ధృవదర్శక యంత్రం అని పిలుస్తారు. దీని అర్థం ఏంటంటే ఇది ఒక polaris telescope అని అర్థం. ప్రతి రాత్రి ఎనిమిది గంటల నుండి ఉదయం ఐదు గంటల మధ్య మీరు ఇక్కడ నుండి చూసినట్లయితే మరొక చివర ఈ ప్రదేశంలో సరిగ్గా polaris లేదా నార్త్ స్టార్ని మీరు చూస్తారు. మొదట దీన్ని ఎందుకు నిర్మించారు? ఎందుకంటే సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు మరియు అన్ని ఇతర నక్షత్రాల మాదిరిగా కాకుండా north star మాత్రమే స్థిరంగా ఉంటుంది కాబట్టి. మిగతావన్నీ చుట్టూ కదులుతుంటాయి. కానీ north star దాదాపుగా ఉత్తర ఖగోళ ధ్రువం లేదా భ్రమణ అక్షంతో సమలేఖనంగా చేయబడింది. వారు దీన్ని మొదట నిర్మించారని నేను ఎందుకు చెప్పగలనంటే అది లేకుండా మీరు దేన్ని కూడా నిర్మించలేరు కాబట్టి. ఇప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం కాలానికి వెళ్దాం. ఇప్పుడు మీరు ప్రయాణిస్తూ తప్పిపోయారని మరియు అదే సమయంలో సూర్యుడు అస్తమించాడని అనుకుందాం. మీరు దిశలను చూసుకుంటూ ఇంటికి ఎలా తిరిగి వెళ్తారు? ఫస్ట్ మీరు నార్త్ స్టార్ను కనిపెట్టాలి. మీరు చేయవలసిన మొదటి పని ఇదే. ఎందుకంటే ఇది తప్ప మిగతావన్నీ కదులుతాయి కదా. మీరు నార్త్ స్టార్ను గుర్తించిన తర్వాత ఇప్పుడు మీరు నాలుగు దిక్కులను కనిపెట్టవచ్చు. అప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళడానికి మీకు ఒక రఫ్ ఐడియా వస్తుంది. ఆపై మీరు ఇతర నక్షత్రాలను, నక్షత్ర రాశులను మరియు చంద్రుడిని మరింత ఖచ్చితమైనదిగా ఉపయోగించవచ్చు. అండ్ ఈ జంతర్ మంతర్ పురాతన ఖగోళ శాస్త్రంపై ఆధారపడిందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వారు కూడా అదే పద్ధతిని అనుసరించారు. మొదట వారు దీనిని నిర్మించారు. ఇప్పుడు వారికి నాలుగు దిశలు మరియు ఖగోళ ధృవాలు ఉంటాయి. ఇప్పుడు నేను ఈ పురాతన పరికరాన్ని నా ఇంట్లో మళ్ళీ సృష్టిస్తే అది పనిచేస్తుందా అని మీరు అనవచ్చు. ప్రవీణ్, మళ్ళీ సృష్టించడానికి ఏముంది, అది కేవలం ర్యాంపే కదా అని. కానీ కాదు.
నేను జంతర్ మంతర్ నుంచి ర్యాంపును తీసుకొని మా ఇంట్లో పెడితే north star కనిపించదు, అది పనిచేయదు కూడా. సో ఇది ఇలా కనిపించేలా చేయడానికి నేను దీన్ని మాడిఫై చేయవలసి వచ్చింది. ఇదే నేను తిరిగి సృష్టించిన దూరదర్శక యంత్రం. నేను ఈ చివర నా కన్ను పెట్టి మరొక వైపు చూస్తే మీరు చూస్తున్నారా, అదే north star. నేను దీని చివర్లో ఒక స్కోప్ మరియు క్రాస్ ఐర్లను పెట్టి దీన్ని కొంచెం ఫ్యాన్సీగా చేశాను. కానీ ఇది ఒకటే విషయం, మీరు అక్కడ నార్త్ స్టార్ను చూడవచ్చు. బై the way, ఈరోజు పగటి సమయంలో కూడా మీరు polaris తో సహా మరేదైనా నక్షత్రం యొక్క స్థానాన్ని చూడడానికి యాప్లను ఉపయోగించవచ్చు. కాబట్టి నేను దీన్ని విజయవంతంగా మళ్ళీ సృష్టించాను. కానీ జంతర్ మంతర్ వద్ద ఉన్న పరికరం యొక్క యాంగిల్ కంటే ఈ యాంగిల్ చాలా చిన్నదిగా ఉంది చూడండి. ఎందుకు అలా ఉంది అంటే అసలైన పరికరం ఉత్తర భారతదేశంలోని జైపూర్లోని జంతర్ మంతర్ వద్ద ఉంది. నేను పన్నెండు వందల మైళ్ళ దూరంలో ఉన్న చెన్నైలో నివసిస్తున్నాను. జైపూర్లో ఉన్న north star యొక్క యాంగిల్ ఇరవై ఏడు డిగ్రీల వద్ద ఉంటుంది. చెన్నైలో north star యొక్క యాంగిల్ పదమూడు డిగ్రీలు మాత్రమే ఉంటుంది. సో నేను నా ఇంట్లో ఈ యాంగిల్ని దాదాపు యాభై శాతం తగ్గించాల్సి వచ్చింది. సో నేను జైపూర్ నుండి ర్యాంపును తీసుకొని చెన్నైలో పెడితే నాకు north star కనిపించదు, అది వేరే చోట చూపిస్తుంది. కాబట్టి నేను ఈ యాంగిల్ను చెన్నైలో పదమూడు డిగ్రీలకు మార్చవలసి వచ్చింది. ఇప్పుడు చెన్నై సిటీ యొక్క లాటిట్యూడ్ ఎంతని నేను మిమ్మల్ని అడిగితే అదేంటని మీరు చెప్పగలరా? భూగోళంపై లాటిట్యూడ్స్ హారిజాంటల్ లైన్స్ గా ఉంటాయి. మనం ఏదైనా లొకేషన్ గురించి మాట్లాడేటప్పుడు మీ కోఆర్డినేట్స్ ఏంటి, మీ లాటిట్యూడ్ మరియు లాంగిట్యూడ్ ఏంటి అని వారిని అడుగుతాం. సో చెన్నై సిటీ యొక్క లాటిట్యూడ్ ఏంటి? ఇది పదమూడు డిగ్రీలు. అండ్ జైపూర్ సిటీ యొక్క లాటిట్యూడ్ ఏంటి? ఇది ఇరవై ఏడు డిగ్రీలు. మీరు నార్త్ స్టార్ని చూసే యాంగిలే మీ లొకేషన్ యొక్క లాటిట్యూడ్. ఒకవేళ మీరు న్యూయార్క్లో ఉన్నట్లయితే మీరు నార్త్ స్టార్ని నలభై డిగ్రీల వద్ద చూడవచ్చు, అదే మీ లాటిట్యూడ్. ఇప్పుడు నేను నా సిటీ యొక్క లాటిట్యూడ్ని గూగుల్ చేసి ర్యాంపును పదమూడు డిగ్రీల యాంగిల్లో నిర్మించాను. కానీ కాస్ట్ అవేలోని టామ్ హాంక్స్ లాగా మీరు తప్పిపోయినట్లయితే అండ్ లాటిట్యూడ్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఆకాశంలో ఉన్న నార్త్ స్టార్ని కనిపెట్టవచ్చు. ఒక క్రూడ్ ర్యాంప్ను నిర్మించి ఆ యాంగిల్ నుండి మీరు మీ అప్రాక్సిమేట్ లాటిట్యూడ్ను కలిగి ఉండవచ్చు. కానీ ఇది చాలా ప్రశ్నలను తెరుస్తుంది కదా. మీరు ఈ వీడియోను Singapore నుండి చూస్తున్నారని అనుకుందాం. అప్పుడు మీరు north star ఎక్కడ చూస్తారు? అండ్ Singapore ప్రత్యేకత ఏంటని మీరు అడగవచ్చు. ఇది భూమధ్య రేఖపై ఉంది, అంటే సున్నా డిగ్రీలు లాటిట్యూడ్ అని అర్థం. యాక్చువల్లీ ఇది Singapore లో ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు అయితే అది సున్నా డిగ్రీలు అని మీరు ఊహించుకోండి. మీరు సరిగ్గా భూమధ్య రేఖపై ఉన్నారని ఊహించుకోండి. అప్పుడు మీరు ఏ యాంగిల్లో ర్యాంప్ను నిర్మిస్తారు? మీరు north star ఎక్కడ చూస్తారు? ఇక్కడ మీరు polaris ఆరిజాన్ వద్ద సున్నా డిగ్రీల వద్ద చూస్తారు. కాబట్టి ర్యాంప్ అవసరం లేదు. మీరు ఫ్లాట్ ప్లేన్ని ఉపయోగించి north star ఆరిజన్ వద్ద చూడవచ్చు. ఇక్కడ ఒక తదుపరి ప్రశ్న ఉంది. సదర్న్ హెమిస్ఫియర్లో నివసించే వ్యక్తుల గురించి ఏంటి? వారు north star చూస్తారా? లేదు, అది వారికి కనిపించదు. అండ్ అక్కడ సౌత్ స్టార్ ఉందా? లేదు, వారికి సౌత్ స్టార్ కూడా లేదు. కాబట్టి north star సూచించే సాధారణ ర్యాంపుతో astronomy గురించి మనం చాలా విషయాలు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మోడర్న్ టెక్నాలజీ రాకముందు ప్రజలు astronomy ని స్టడీ చేయడానికి ప్రయత్నించినప్పుడు వారు మొదట polaris telescope ను నిర్మించారు. యుఎస్ లో కోరల్ కాజిల్ అని పిలువబడే ఒక రహస్యమైన కోట, దీనిని కేవలం ఒక వ్యక్తి మాత్రమే నిర్మించారు. ఈ ఏకాంత వ్యక్తి పేరు ఎడ్వర్డ్ లీడ్స్ కాల్నిన్. సో అతను కోరల్ కోటను నిర్మించడం ప్రారంభించినప్పుడు అతను చేసిన మొదటి పని ఏంటి ఏంటంటే అతను ఒక polaris telescope ను నిర్మించాడు. ఇదే north star సూచించే ఏకశిలా మెగాలిథిక్ telescope. ఇది చాలా పెద్దది. ఈ సర్కిల్ లోపల మీరు క్రాస్ హెయిర్లను చూడవచ్చు మరియు రాత్రి సమయంలో ఈ ఇంటర్సెక్షన్ యొక్క మధ్యలో సరిగ్గా north star మీరు చూడవచ్చు. భారతీయ యంత్రం నుండి ఇన్స్పైర్ అయ్యి ఈ మెగాలిథిక్ telescope ను అతను సృష్టించాడా, లేదా అతను దీన్ని వేరే వాటితో రూపొందించాడా? ఎడ్వర్డ్ లీడ్స్ కాల్నిన్ సన్డయల్ వంటి ఇతర ఆస్ట్రోనామికల్ ను నిర్మించడానికి ముందు polaris telescope ను మొదట నిర్మించాడని పేర్కొన్నాడు. ఇప్పుడు మీరు ఈ వీడియోలో ఎర్రర్ల కోసం కొంత మార్జిన్ ని అనుమతించాలి. రియాలిటీలో చూసుకుంటే ఖచ్చితమైన శాస్త్రం ఎప్పుడూ ఖచ్చితమైన శాస్త్రం కాదు. అందులో ఉజ్జాయింపులు మరియు ఊహలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, north star పూర్తిగా స్థిరంగా ఉండదు, అది కొద్దిగా తిరుగుతుంది. అండ్ ఇది మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎందుకంటే polaris ఎప్పటికీ north star కూడా కాదు. సో polaris ఎల్లప్పుడూ నార్త్ను సూచిస్తుందని నేను చెప్పినప్పుడు అది కొన్ని వేల సంవత్సరాల వరకు మాత్రమే నిజం. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ north star అదే మార్గదర్శక నక్షత్రం తుబాన్ అనే మరొక నక్షత్రంగా ఉండేది. మరియు పదమూడు వేల సంవత్సరాలలో వేగా అనే కొత్త north star వస్తుంది. మరియు ఇరవై ఆరు వేల సంవత్సరాల తర్వాత polaris మళ్ళీ north star అవుతుంది.
ఎందుకంటే భూమి పై భాగంలో తిరుగుతుంది. మనం యాక్సియల్ ప్రెసెషన్ వంటి ఫ్యాన్సీ పదాలను ఉపయోగించకూడదని అనుకుంటున్నాము, కానీ విషయాలు చుట్టూ చాలా ఉన్నాయి. కాబట్టి astronomyలో ప్రతిదీ ఖచ్చితంగా ఉంటుందని అనుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్, జంతర్ మంతర్ వద్ద ఉన్న లాటిట్యూడ్ సరిగ్గా ఇరవై ఏడు డిగ్రీలు కాదు, దానికి దశాంశ స్థానాలు ఉంటాయి. అండ్ మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. మీరు పురాతన శాస్త్రాన్ని నిజంగా అర్థం చేసుకోవాలంటే తప్పుకు అవకాశం ఇవ్వాలి. అండ్ ఈ polaris telescope నిజంగా telescope కాదు, ఇది వీక్షణ పరికరం మాత్రమే. అయితే north star సూచించే సాధారణ ర్యాంపును నిర్మించడం ద్వారా మనం చాలా విషయాలను ఎలా అర్థం చేసుకున్నామో మీరే చూడవచ్చు. ఇప్పుడు మీ దగ్గర ఒక యాంకర్, నిరంతరం కదిలే సంక్లిష్టమైన ఖగోళ వస్తువుల చుట్టూ తిరిగే ఒక స్థిర బిందువు ఉంది. అండ్ దీని తర్వాత మీరు ఈ పరికరం ఆధారంగా అన్ని ఇతర పరికరాలను సృష్టించవచ్చు. సో ధ్రువదర్శక యంత్రం లేదా polaris telescope అని పిలువబడే ఈ సాధారణ ర్యాంప్ బహుశా ప్రపంచంలోనే పురాతన ఖగోళ పరికరం కావచ్చు. ఇది మొదట ఎక్కడ ఉపయోగించబడిందో మనకు తెలియదు. దీనిని ఈజిప్ట్లో కూడా ఉపయోగించబడవచ్చు మరియు అది వేరే ఉత్తర నక్షత్రాన్ని కూడా సూచించవచ్చు. కానీ ఈ పరికరం ఖగోళ శాస్త్రానికి నాందిగా ఉండేది. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.